ఇక్కడ కనపరిచే వ్యక్తి మీ అందరికీ తెలుసు, మాజీ ముఖ్యమంత్రి కల్వకుంట్ల చంద్రశేఖరరావు. ఇక్కడ కనపరిచేటువంటి నరసింహారెడ్డి గారు ఈయనకు నోటీసులు ఇచ్చారు. విషయం ఏంటంటే, విద్యుత్ రంగంలో వాళ్ళ నిర్ణయాల గురించి జస్టిస్ నరసింహారెడ్డి గారు నోటీసులు ఇవ్వడం జరిగింది. గతంలో పబ్లిక్కు పేపర్ ద్వారా నోటీసులు, మీకు తెలిసిన విషయాలు, దీంట్లో జరిగిన అవకతవకల గురించి చెప్పమని ఆయన చెప్పడం జరిగింది. ఇంకా ముఖ్యంగా గమనిస్తే కేసీఆర్కి ఇంత డైరెక్ట్గా నోటీస్ ఇవ్వడం ఫస్ట్ టైం లాగా మనం భావిస్తున్నాం. ఆయన జూలై 30 తారీఖు వరకు టైం అడిగాడు. కానీ మా దగ్గర టైం లేదని చెప్పి ఈ నెల 30 వరకు వివరణ ఇవ్వమని చెప్పి చెప్పారు. ఆయన చెప్పినటువంటి సాకులు ఏంటంటే, మేము ఎలక్షన్లో బిజీ ఉన్నాం, అదేవిధంగా ఫామ్ హౌస్లో వ్యవసాయం చేసుకుంటున్నాం, అదేవిధంగా మేము కాంగ్రెస్ ఎమ్మెల్యేలను ఇంకా మిగతా వాళ్ళందరినీ కొనే ప్రయత్నంలో ఉన్నాం, కాబట్టి వెరీ బిజీగా ఉన్నామని చెప్పి కేసీఆర్ గారు వాళ్ళకి ఆన్సర్. కానీ ఈయన నో చెప్పాడు. ఇప్పుడు ముఖ్యమంత్రి కాదు, సాధారణ ఎమ్మెల్యే కాబట్టి ఆయనకు నో ఇవ్వాల్సిందే వివరణ. ఇచ్చిన తర్వాత ఏం చేసుకుంటారో చర్య. కాంగ్రెస్ ప్రభుత్వము మొదటి స్టెప్ లాగా మేము భావిస్తున్నాం. మాజీ సీఎం సహా 25 మందికి గత ఏప్రిల్లోనే నోటీసులు ఇచ్చాం. కేసీఆర్ మినహా అందరూ రాతపూర్వకంగా బదులిచ్చారు. లోక్సభ ఎన్నికల నేపథ్యంలో జూలై 31 వరకు ఆయన గడువు కోరారు. జూన్ 15లోగా ఇవ్వాలని చెప్పాం. కానీ ఇప్పటి వరకు వివరణ అందలేదు. నిర్ణయాలన్నీ గత సర్కారువే అని ట్రాన్స్కో, జెన్కో మాజీ సీఎండి చెప్పారు. ఛత్తీస్గఢ్ ఒప్పందంతో రాష్ట్రం భారీ మూల్యం చెల్లించుకోవాల్సి వచ్చింది. భద్రాద్రిలో సబ్ క్రిటికల్ టెక్నాలజీతో ఏటా 300 కోట్ల అదనపు భారం. ఛత్తీస్గఢ్ విద్యుత్ ఒప్పందం, యాదాద్రి భద్రాద్రి విద్యుత్ కేంద్రాల నిర్మాణంపై విచారణ జరుపుతున్న జస్టిస్ నరసింహారెడ్డి కమిషన్. ఇది కేసీఆర్కు మెడకు చుట్టుకునే అవకాశం ఉంది. ఆయన చెప్పిన మాటల ప్రకారం ఎవరైతే నరసింహారెడ్డి గారు కాంపిటేటివ్ బిడ్డింగ్కు అనుకూలంగా నామినేషన్ల ప్రాతిపదికన ఛత్తీస్గఢ్ రాష్ట్రంలో విద్యుత్ కొనుగోలు ఒప్పందం కుదుర్చుకోలేదు. కుదుర్చుకోవడం, యాదాద్రి భద్రాద్రి థర్మల్ విద్యుత్ కేంద్రాలు నిర్మించాలని నిర్ణయం తీసుకున్న పాత్రపై మాజీ సీఎం కేసీఆర్ గత ఏప్రిల్లో నోటీసులు జారీ చేసినట్లు జస్టిస్ ఎల్ నరసింహారెడ్డి తెలిపారు. ఇది పెద్దగా ప్రాచుర్యం లేదు నోటీసులు. కానీ ఇప్పుడు ఆయన రాకపోవడం వల్లనే ఇది నోటీసుల గురించి బయటికి చెప్పడం జరిగింది. అదేవిధంగా కేసీఆర్ సహా మొత్తం 25 మంది అధికారులు, అనధికారులకు నోటీసులు జారీ చేసినట్లు వెల్లడించారు. విద్యుత్ కొనుగోలు ఒప్పందంతో పాటు విద్యుత్ కేంద్రాల నిర్మాణంపై జస్టిస్ నరసింహారెడ్డి కమిషన్ విచారణ జరుపుతున్న సంగతి తెలిసిందే. ఈ క్రమంలో ఇప్పటికే రాష్ట్ర ఇంధన శాఖ మాజీ ముఖ్య కార్యదర్శులైన సురేష్ చంద్ర, ఎస్కే జోషి, అరవింద్ కుమార్లతో పాటు ట్రాన్స్కో, జాన్కో మాజీ సీఎండీ ప్రభాకర్ రావు, బీహెచ్ఎల్ మాజీ సీఎండీ, ప్రస్తుత సీఎండీలని విచారించారు. ఈ నేపథ్యంలో జస్టిస్ నరసింహారెడ్డి బీఆర్కే భవన్లో కమిషన్ కార్యాలయం మీడియాతో మాట్లాడారు. ఇక జగదీశ్వర్ రెడ్డికి నోటీసులు ఇవ్వలేదు, ఇస్తారు. ఎందుకంటే ఆయన కరెంటు మంత్రి కాబట్టి. ఇక విద్యుత్ నిర్ణయాలకు సంబంధించి ఫైళ్ల పరిశీలనపై మీ పాత్రను గుర్తించామని, దీనిపై వివరణ ఇవ్వాలని కోరుతూ అందరికీ నోటీసులు ఇచ్చాం. కేసీఆర్ మినహా నోటీసులు అందుకున్న మిగతా వారంతా గడువులోగా తమ పాత్రపై రాతపూర్వకంగా వివరణ అందజేశారు. లోక్సభ ఎన్నికల తీరిక లేకుండా ఉన్నామని, జూలై 31 వరకు గడువు పొడిగించాలని కేసీఆర్ విజ్ఞప్తి చేయగా జూన్ 15 వరకు కమిషన్ గడువు పొడిగించింది. అయితే ఇప్పటి వరకు కేసీఆర్ నుంచి వివరణ అందలేదు. కొందరు వివరణ సంతృప్తికరంగా లేకపోవడంతో అదనపు సమాచారం కొరకు కోరుతూ మళ్ళీ నోటీసులు జారీ చేశామని నిర్లక్ష్యం చెప్పాడు. ఇప్పుడు ఇక ఆయన చెప్పినాడు, యాదాద్రి ఇప్పట్లో పూర్తయ్యేలా లేదు. యాదాద్రి, భద్రాద్రి కేంద్రాలను 2 ఏళ్లలో నిర్మిస్తామని చెప్పి గడువులుగా పూర్తి చేయకపోయారు. యాదాద్రి కేంద్రాన్ని ఇటీవల సందర్శించగా సమీప భవిష్యత్తులో పూర్తయ్యే పరిస్థితి కనిపించడం లేదు. కాంపిటేటివ్ బిడ్డింగ్ ద్వారా టెండర్లు నిర్వహించకుండా బీహెచ్ఎల్కు నామినేషన్ విధానంలో వీటి పనులు అప్పగించారు. బీహెచ్ఎల్, ఎల్ మాజీ, ప్రస్తుత సీఎండీలను పిలిపించి విచారించగా అవకతవకలు జరిగినట్టు అనుమానాలు ఉన్న అంశాలు, గ్రే ఏరియాస్పై పరిశీలన జరుపుతామని బదులిచ్చారు. తాను స్వల్పకాలం పాటే ఇంధన శాఖలో పనిచేశానని, అప్పట్లో ఎలాంటి నిర్ణయాలు జరగలేదని, కేవలం ఉత్తర ప్రత్యుత్తరాలు జరిగాయని సురేష్ చంద్ర చెప్పారు అని జస్టిస్ నరసింహారెడ్డి వెల్లడించారు. ఇక మనకు ఈ ఎందుకంటే సాక్షిలోనే బాగా విశదంగా వచ్చింది కాబట్టి అదే మనం చెప్తున్నాం. అదేవిధంగా ఇక ప్రభుత్వం అవగాహన ఒప్పందం ఎంఓయు చేసుకోగా నాటి రాష్ట్ర ఇంధన శాఖ ముఖ్య కార్యదర్శి ఎస్కే జోషి దీనిపై సంతకం చేశారు. అయితే ఇంధన శాఖ ముఖ్య కార్యదర్శిగా ప్రమేయం లేకుండానే 2016 విద్యుత్ కొనుగోలు ఒప్పందం పీపీఏ జరిగింది. జీఏడీఎల్, టీజీఎన్జీడీఎల్ సీఎండీలు దీనిపై సంతకం పెట్టారు. అయితే అప్పటి ఛత్తీస్గఢ్లో థర్మల్ విద్యుత్ కేంద్రం నిర్మాణమే ప్రారంభం కాలేదని, మా పరిశీలనలో తేలింది అని జస్టిస్ నరసింహారెడ్డి తెలిపారు. చర్యలు తీసుకున్న ఈఆర్సీ. ఛత్తీస్గఢ్ ఒప్పందంతో తనకు ఎలాంటి సంబంధం లేదని అరవింద్ కుమార్ వివరణ ఇచ్చారు. నామినేషన్ విధానంలో ఛత్తీస్గఢ్ నుంచి విద్యుత్ కొనుగోలు ఒప్పందం చేసుకుంటే రాష్ట్రానికి తీవ్ర నష్టం జరుగుతుందని, దీనికి బదులుగా విద్యుత్ కొనుగోళ్ల కోసం బహిరంగ టెండర్లు నిర్వహిస్తే బాగుంటుందని పేర్కొంటూ అరవింద్ కుమార్ 2016 నవంబర్ చివరిలో రాష్ట్ర ఈఆర్సీకి సుదీర్ఘమైన లేఖ రాయగా ఈఆర్సీ ఎలాంటి చర్యలు తీసుకోలేదని తెలిసింది. ఈ లేఖ రాసిన వెంటనే తాను ఇంధన శాఖ నుంచి బదిలీకి గురైనట్లు అరవింద్ కుమార్ తెలిపారు. 2000 మెగావాట్ల విద్యుత్కు దక్షిణాది రాష్ట్రాల నుంచి కొనుగోలు చేసేందుకు అనుమతిస్తూ ఎస్కే జోషి తొలుత జీవో 22 జారీ చేశారు. ఆ తర్వాత కొన్ని రోజులకే ఛత్తీస్గఢ్ నుంచి విద్యుత్ కొనుగోళ్లకు వీలు కల్పించేలా ఈ జీవోను సవరిస్తూ దేశంలో ఎక్కడి నుంచైనా విద్యుత్ కొనుగోలు చేసేందుకు అనుమతించారు. 100 మెగావాట్ల ఛత్తీస్గఢ్ విద్యుత్ కోసం 2000 మెగావాట్ల విద్యుత్ కారిడార్ను బుక్ చేసుకున్నారు. అందులో 1000 మెగావాట్ల లైన్లను కూడా ఎన్నడూ పూర్తిగా వాడుకోలేదని వివరించారు. ఇక ముఖ్యంగా ఈఆర్సీ మాజీ చైర్మన్ విచారించేందుకు వీలుండదు. త్వరలో మరో మాజీ ముఖ్య కార్యదర్శి అజయ్ మిశ్రాను విచారిస్తామని టీజేఎస్సీ చైర్మన్ కె రఘు, టీజేఎస్సీ అధినేత కోదండరాం, విద్యుత్ రంగ నిపుణులు వేణుగోపాలరావును కూడా పిలిపించి వారి వద్దనున్న సమాచారాన్ని తెలుసుకుంటామని జస్టిస్ నరసింహారెడ్డి చెప్పారు. ఈఆర్సీ మాజీ చైర్మన్ విచారించేందుకు వీలుండదని ఆయన ఒక ప్రశ్నకు బదులిచ్చారు. సూపర్ క్రిటికల్కు బదులు సబ్ క్రిటికల్ టెక్నాలజీతో భద్రాద్రి. ఉత్తర భారతదేశంలో నిర్మించతలపెట్టిన థర్మల్ విద్యుత్ కేంద్రం అవసరాల కోసం బిహెచ్ఎల్ తయారు చేసిన జనరేటర్లు, బాయిలర్లు నిరుపయోగంగా ఉండడంతో వాటిని తీసుకొచ్చి 1080 మెగావాట్ల సబ్ క్రిటికల్ థర్మల్ విద్యుత్ కేంద్రాన్ని నిర్మించినట్లు మా పరిశీలనలో తేలింది. సూపర్ క్రిటికల్ బదులు సబ్ క్రిటికల్ టెక్నాలజీతో భద్రాద్రి విద్యుత్ కేంద్రం నిర్మించడంతో పాటు బొగ్గు వాడకం పెరిగి కాలుష్యం కూడా బాగా పెరుగుతుంది. 25 ఏళ్ల పాటు అధిక వ్యయం, కాలుష్యాన్ని భరించాల్సి ఉంటుంది. తెలంగాణ వచ్చాక కొత్తగూడెంలో 800 మెగావాట్ల కొత్త థర్మల్ విద్యుత్ కేంద్రాన్ని సూపర్ క్రిటికల్ టెక్నాలజీతో నిర్మిస్తున్నారు. కానీ భద్రాద్రి కేంద్రానికి సబ్ క్రిటికల్ టెక్నాలజీతో నిర్మించారు. సబ్ క్రిటికల్ టెక్నాలజీతో భద్రాద్రి నిర్మించాలని నేరుగా ప్రభుత్వము నుంచే నిర్ణయం వెలువడింది. ఇందులో తమ పాత్ర లేదని ప్రభాకర్ రావు చెప్పారు. ఇది పూర్తిగా కేసీఆర్ యొక్క తప్పిదనం. దీనికి వేరే ఈ యొక్క సబ్ క్రిటికల్కు సంబంధించిన దాన్ని టుమారో రేపు దీనికి సంబంధించిన ఒక వీడియో చేస్తాను. నమస్తే, నా పేరు why Chennakeswara Reddy, social activist. దీని మీద పూర్తిగా అధ్యయనం చేయడం జరిగింది. నమస్తే, thank you very much.